హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని పద్మశాలి భవనంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని పరకాల పట్టణ పద్మశాలి సేవా సంఘం మరియు పోపా ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు శ్రీ మార్కండేయ చిట్స్ క్యాలెండర్, బాలాజీ వస్త్ర దుకాణం ప్యాకెట్ క్యాలెండర్ ఆవిష్కరించిన పోపా ఉపాధ్యక్షులు, లలిత సంస్థల అధినేత డాక్టర్ రాజేశ్వర ప్రసాద్. అనంతరం కుమారస్వామి మెడికల్ స్టోర్ నలభై సంవత్సరాల సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు చేసిన కుల బాంధవులు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదు.
ఇదంతా సాయంత్రం వరకు నాగరాజు, ఇదంతా సాయంత్రం స్కెచ్ ఉన్నట్టుంది.
ఇప్పుడిప్పుడే
నా అంతేనా?
అది వాళ్ళ ఇష్టం.
ఆ- ఆ శాలువాలు ఇప్పుడే ఆలోచన చేసింది.
అసలు వరదలేరని చాలా వాళ్ళు వేస్తారు. అయితే అందరూ స్ట్రైట్.
అది కూడా ఓపెన్ చేయండి.
కుల బాంధవులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన కుల బాంధవులందరూ మరియు పాత్రికా మిత్రులు మరియు అందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సంవత్సరము పద్మశాలి తరపున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలు చేయబడుతున్నది. అందరూ పేరు పేరున దానికి వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి ఆంగ్ల సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. మార్కండేయ చిట్స్ తరఫున మరియు బాలాజీ క్లాస్ స్టోర్స్ తరఫున నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు పద్మశాలి సేవా సంఘం పరకాల ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా Shri doctor P Rajeshwara Prasad sir గారు విచ్చేసి శ్రీ మార్కండేయ చిట్స్ వారి యొక్క క్యాలెండర్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. అందరికీ పరకాల పట్టణ వాసులకు మరియు పద్మశాలి కులస్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లవేళ సంతోషంగా ఉంటూ ఈ యొక్క నూతన సంవత్సరాన్ని నూతన సంవత్సరంలో అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి అందరూ వ్యాపార రీత్యంగా కానీ రాజకీయంగా కానీ అందరూ ఎదుగుతూ మంచిగా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము రాబోయే రోజులలో Shri doctor P Rajeshwara Prasad sir గారి నేతృత్వంలో మా యొక్క పద్మశాలి కులస్తులం అందరము ఒక అభివృద్ధి పనులు చేసుకుంటూ మరియు వారికి వైద్య వైద్యంగా ఉచిత మెగా హెల్త్ క్యాంప్స్ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇంకా పద్మశాలి ఆడపడుచులకు ముగ్గుల పోటీలు కానీ ఇంకా జరిగేటువంటి కార్యక్రమాలు, విద్యార్థులకు టాలెంట్ టెస్టులు కానీ మిగతా అన్నీ మేము ఈ సంవత్సరం నుండి మేము నిర్వహిస్తామని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కుమార్ సార్ మెడికల్ శ్రీ కుమార్ సార్ దారుణ కుమార్ సంఘ్ గారికి వారి యొక్క షాపు నలభై సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా వారికి మా యొక్క పద్మశాలి సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.